అందరికీ నమస్కారం అండి. మనం ఇంట్లో కానీ దేవాలయాల్లో కానీ Pujalu చేసేటప్పుడు దేవుళ్లకు అరిటాకుల్లో నైవేద్యం సమర్పించటం చూస్తుంటాము. అలాగే విందులు వినోదాలప్పుడు అరిటాకులో భోజనం వడ్డించటం మనం గమనిస్తూ ఉంటాము. అరిటాకులోనే దేవుడికి ఎందుకు నైవేద్యం పెడతారో దానికి గల కారణమేంటో ఇప్పుడు మనం తెలుసుకుందాము. అరటి చెట్టుని ఎంతో పవిత్రమైనదిగా భావిస్తారు. హిందూ పురాణాల ప్రకారము అరిటాకులలో శ్రీ మహావిష్ణువు మహాలక్ష్మీదేవి నివాసం ఉంటుందని నమ్ముతారు. అందుకే దేవుళ్ళ పూజ చేసే సమయంలో, ఏదైనా శుభకార్యాలు ప్రారంభించేటప్పుడు, నైవేద్యం సమర్పించే సమయంలో, పూజ చేసే సమయంలో ఖచ్చితంగా అరిటాకులను వాడతారు. అరటి చెట్టు ఆకుల నుంచి పాజిటివ్ ఎనర్జీ వస్తుందని చాలామంది నమ్ముతారు. ప్రతికూల శక్తులను అరిటాకు తొలగిస్తుందని కూడా చాలామంది విశ్వాసము. ఇప్పటికీ చాలా ప్రాంతాలలో అరిటాకుల్లోనే భోజనం చేయటం జరుగుతుంటుంది. వివాహము కొత్త ఇంట్లో ప్రవేశించే సమయంలో అతిథులందరికీ అరిటాకుల్లో ఆహారం వడ్డిస్తారు. జ్యోతిష్క శాస్త్రం ప్రకారము అరిటాకును దేవుళ్లకు సమర్పించే విషయంలో అనేక కారణాలున్నాయి. అందులో కొన్ని ముఖ్యమైన వాటిని ఇప్పుడు తెలుసుకుందాము. ప్రతిరోజు పూజ చేసుకున్న తర్వాత దేవుడికి నైవేద్యం సమర్పిస్తేనే ఆ పూజ పూర్తయినట్లు అర్థమని శాస్త్రాల్లో చెప్పబడింది. అప్పుడే పూజ చేసిన ఫలితం దక్కుతుంది. అరిటాకులపైన నైవేద్యం సమర్పించినట్లయితే భగవంతుడి యొక్క అనుగ్రహము తప్పకుండా కలుగుతుంది. అందుకే పూజలో అరిటాకులను తప్పకుండా వాడతారు. అరటి చెట్టులో శ్రీ విష్ణుమూర్తి, లక్ష్మీదేవి నివసిస్తారు. అరిటాకులపై విష్ణువుకు నైవేద్యం సమర్పించినట్లయితే శ్రీహరి యొక్క అనుగ్రహాన్ని పొందవచ్చు. శ్రీహరి యొక్క అనుగ్రహం పొందినట్లయితే లక్ష్మీదేవి యొక్క అనుగ్రహం కూడా తప్పకుండా లభిస్తుంది. పూజలో అరిటాకులను ఉపయోగించటం వల్ల శ్రీ మహావిష్ణువు, లక్ష్మీదేవి యొక్క ఆశీస్సులు లభిస్తాయి. వివాహానికి ఏర్పడే ఆటంకాలు తొలగిపోయి ఇంట్లో సుఖ సంతోషాలు నెలకొల్పబడతాయి. శాస్త్రాల ప్రకారము లంబోదరుడికి అరటి పండ్లంటే చాలా ఇష్టము. అందుకే అరిటాకులో నైవేద్యం పెట్టినట్లయితే జీవితంలో ఎదురయ్యే అనేక కష్టాలు తొలగిపోతాయి. బుధగ్రహ దోషం నుంచి కూడా విముక్తి పొందవచ్చు. లక్ష్మీదేవిని ప్రసన్నం చేసుకోవటానికి అరిటాకుపై నైవేద్యం సమర్పించాలని పెద్దలు చెప్తుంటారు. ఇలా చేయటం వల్ల జీవితంలో ఏర్పడిన ఆర్థిక సమస్యలన్నీ తొలగిపోతాయి. అరిటాకులో విష్ణువు, లక్ష్మి, వినాయకుడితో పాటు దుర్గామాతకు కూడా నైవేద్యం సమర్పిస్తారు. ఎవరైతే దుర్గామాతకు అరిటాకులో నైవేద్యం సమర్పిస్తారో వారికి దుర్గాదేవి యొక్క ఆశీస్సులు తప్పకుండా లభిస్తాయి. ఇంట్లో ఆనందము, శాంతి, శ్రేయస్సు కలుగుతుంది. జీవితంలో ఏర్పడే సమస్యలన్నీ కూడా తొలగిపోతాయి. ఈ వీడియో గనక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాంటి మరిన్ని వీడియోల కోసం మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ యాక్టివేషన్ చేసుకుంటే మేము పెట్టే వీడియోలన్నీ కూడా మీకు ముందుగానే నోటిఫికేషన్గా వస్తాయి. మరొక మంచి వీడియోతో మళ్ళీ కలుసుకుందాం.